సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. దశమంలో చంద్రుడు, లాభంలో గురు శుక్రుడు. ఏకాదశంలో గురు శుక్రుడు ఉన్నప్పుడు ఇటు అదృష్టంతో పాటు ధనం కూడా పడుతుంది. ధనయోగం ఎవరికైతే పడుతుందో వాళ్ళకి సంపదలు పెరుగుతాయి, స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. త్రికరణ శుద్ధిగా ఆలోచించి స్వార్థరహితంగా పనిచేయాలి. బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని న్యాయబద్ధంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. త్రికరణ శుద్ధి చాలా అవసరం, ఎందుకంటే మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఆశించిన విధంగా శుభాలు జరుగుతాయి. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. కొన్ని ఫలితాలు దగ్గర దాకా వచ్చి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి కేవలం ఊహలకే కాకుండా కార్యరూపంలోకి తీసుకొచ్చేట్టుగా ఆలోచించి సరైన పథకాలు రచించి పనిచేయండి. సంయమనాన్ని పాటిస్తూ శాంతంగా ఆలోచిస్తే ఆటంకాలు తొలగి అభీష్ట సిద్ధి కలుగుతుంది. సున్నితంగా సంభాషిస్తే విరోధాలకు అవకాశం ఏర్పడదు. తన శాంతమే తనకు రక్ష అన్న సూత్రాన్ని పాటించండి. ఉద్యోగంలో కాలానుగుణంగా ముందుకు సాగండి. ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఒత్తిడి లేకుండా ఉండడం కోసం సకాలంలో పనులు నిర్వర్తించడం అవసరం. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయకుండా నిదానంగానైనా సరే బాధ్యతలని జాగ్రత్తగా పూర్తి చేసుకోండి. ముందస్తు ప్రణాళికల ద్వారా వ్యాపారంలో కలిసొస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు ఈశ్వర ధ్యానం చేయడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఈశ్వరుణ్ణి సదా దర్శించడం ఉత్తమం.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
రెండవ రాశిలో కుజగ్రహం ఉన్నది. మాటలో సున్నితత్వం కోసం కందులు కొద్దిగా దానం చేయండి.